నిడమర్రు గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ ఆ, ఎర్ర మన్యాల్ గారి జ్ఞాపకార్థంగా మరి వారి కుమారుడు గారైన ఆ, సుబ్బారావు గారు ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. సారేమో కలెక్టర్ ఆఫీసులో చేస్తారంట. మరి అంత గౌరవ వృత్తిలో ఆయన ఉద్యోగం చేస్తూ కూడా తండ్రి గారిని, చనిపోయిన తండ్రి గారిని జ్ఞాపకం ఉంచుకుని ఆయన పేరు మీద ఒక పూట వృద్ధులకి, అనాథలకి భోజనాలు పెట్టాలనే మంచి ఉద్దేశంతో మరి ఆయన పని కూడా మానుకుని ఈరోజు మన దగ్గరికి వచ్చి వృద్ధులు ఎంతమంది ఉన్నారు ఏంటో చూ చూద్దాం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు పని కట్టుకుని మన ఆశ్రమానికి వచ్చారమ్మా. మీ మరి ఈ వారి తండ్రి గారి జ్ఞాపకార్థంగా పెడుతున్న ఈ కార్యక్రమాన్ని మరి మీరంతా శుభ్రంగా కడుపు నిండా తిని వారి నాన్నగారు పవిత్రాత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన ఆ, మన్యాలు గారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.